Hi guys, welcome to Ratna's Paradise. ఎలా ఉందండి మా గార్డెన్ వర్క్ స్టార్ట్ అయింది. లాస్ట్ ఇయర్ కుండీలు ఎక్కడవక్కడ వదిలేశాను, ఎందుకంటే మళ్ళీ ఆ కుండీలు అటు ఇటు మార్చడం ఎందుకని. దానిలో ఉన్న పాత మట్టిని కొంచెం తిరగదోడాను. తర్వాత ఏం చేశానంటే పాటింగ్ సాయిల్ తీసుకొచ్చి దానిలో ఫర్టిలైజర్ కలిపి కాంపోస్ట్ బిన్లో ఉన్నదంతా కలిపానండి. కాంపోస్ట్ రెడీ అయిపోయింది లాస్ట్ ఇయర్ది, అందుకని అది కూడా కలిపేసి కుండీల్లో నింపేశాను ముందుగా. తర్వాత ఏప్రిల్ 20కి హోమ్ డిపో ఓపెన్ చేశారనమాట. అప్పుడు వెళ్ళి తెచ్చాను కొన్ని మొక్కలు. అదిగో చూడండి పెటోనియాస్ అన్ని వీటిలో చాలా వరకు పెట్టాను, కానీ చనిపోయినాయండి, వర్షాలు పడినాయి వరుసగా, అందువల్ల మొక్కలు పాడైపోయినాయి. కొన్ని పెటోనియాస్ మటుకు బాగా పెద్దవి వచ్చాయి, బాగా ఫుల్గా పూసినాయి. కానీ ఇప్పుడేమి చూస్తారండి, ఇంకా అంతా ఇప్పుడు స్టార్టింగ్ అనమాట. మ్యారీగోల్డ్ కూడా చిన్న చిన్నవి కుండీలు ఉంటే అందులో పెట్టానన్నమాట. ఇప్పుడు లాస్ట్ ఇయర్ అన్నీ మిక్స్డ్ పెట్టాను కదా, ఈసారి అలా కాకుండా ఒక్క కలరు ఒక్క పాట్లో మధ్యలో తెల్లది పిటోనియాస్ పెట్టాను. తర్వాత ఆ మ్యారీగోల్డ్ ఏం చేశానంటే అక్కడక్కడ చిన్న కుండీల్లో పెట్టేసి పెట్టాను. ఇంకా చూడండి పూలు పూసిన తర్వాత ఉంటుంది దీని అందము. ఇది చూడండి పీనీస్ అంటారు, అవి బల్బ్స్ తెచ్చి పెట్టాను. ఇంకా రాలేదు ఈ ఇయర్, నెక్స్ట్ ఇయర్ వస్తాయి అనుకుంటా. 3 ప్లేసెస్లో పెట్టాను, ఇక్కడ కూడా పెట్టా చూడండి పీనీస్, చాలా బాగుంటుంది పీనిస్. ఇలా ముద్ద పూలు వస్తాయండి, ఎంత అందంగా ఉంటాయంటే అసలు చూడటానికి రెండు కళ్ళు సరిపోవు మనకి, అంత అందంగా ఉంటాయి అన్నమాట. నేను మీకు నేను వీడియో తీస్తాను, తీసి చూపిస్తాను. పీనీస్ అంటే అసలు ఎంత బాగుంటాయో అసలు. 3 ప్లేసెస్లో పెట్టానండి ఈ పీనిస్. ఇది ఇక్కడ ఒక చోట, అక్కడ ఒక చోట, ఫ్రంట్లో ఒకటి పెట్టాను అనమాట. చూడండి ఈ బోర్డర్ అంతా ఏం చేశానంటే ఇలా మొక్కలు పెట్టి మధ్య మధ్యలో కుండీలు కూడా పెట్టాను అనమాట. బోర్డరు ఖాళీగా ఉంది కదా, ఇది చూడండి గ్రౌండ్ కవరింగ్ ప్లాంట్ తెచ్చి పెట్టాను. తెస్తే బన్నీగాడు తెగ తినేస్తున్నాడు, వాడికి బాగా నచ్చేసినట్టుంది. అసలు ఇలా చిగురు కూడా రానివ్వట్లే, పూలు కూడా రానివ్వట్లేదండి, అలా తినేస్తున్నాడు వాడు. చూడండి ఇప్పుడిప్పుడే పెట్టాను అనమాట. ఒక మళ్ళీ మే ఫస్ట్ వీక్లో వెళ్ళాను, అప్పుడు తీసుకొచ్చి పెట్టిన మొక్కలు ఇవి. ఇంకా పెరగలేదు, ఇవి పెరిగితే ఉంటుందండి, కిందకి వాలిపోతాయి కుండీ, అసలు కనిపించవు అనమాట. రౌండ్గా ఒక బాల్ లాగా కనిపిస్తాయి. అప్పుడు చూడటానికి రెండు కళ్ళు సరిపో. లాస్ట్ ఇయర్ పెట్టిన గులాబీ అండి ఇది, బాగా పూలు పూస్తున్నాయి అండి. చూడండి ఇదిగో మా మొక్కలన్నీ అలా కన్నుల విందు చేస్తున్నాయి కదా, ఎంత బాగుందో కదా. హైడ్రాంజియాస్ కూడా చిన్నగా ఇప్పుడే బడ్స్ వచ్చాయి, తెల్లవి. ఇంకా పైనవి ఆ స్టాండర్డ్ హైడ్రాంజియాస్ అయితే ఇంకా రాలేదండి, మొగ్గలు రాలేదు. ఒకేసారి వస్తే బాగుంటుంది కదా, అసలు చాలా బాగుంటుంది. చూడండి, ఈ కుండీలన్నీ నింపేశాను. ఇంకా ఒక 10-15 రోజులు పడుతుంది అనుకుంటా. ఆ లిల్లీస్ కూడా మే ఎండింగ్కి వచ్చేసరికి బాగా పూలు పూస్తాయి. ఆ లిల్లీస్ అందం చూడాలండి. చూడండి, మబ్బులు పట్టి ఆకాశం ఇలా వర్షం వచ్చేలాగా ఉంది కదా. అందువల్ల చల్లగా అసలు చెట్లన్నీ గాలికి తలలు ఊపుతూ మనతో ఏదో మాట్లాడుతున్నట్టు ఉన్నాయి కదా. ఇదిగోండి జినియాస్. ఇంక ఇవి పెరిగిన తర్వాత గార్డెన్ చూడటానికి రెండు కళ్ళు సరిపోవండి. ఖాళీ లేకుండా పెట్టేద్దాం అనుకుంటున్నాను. అందంగా ఉంటాయి ఎత్తుగా ఆ జినియాస్. ఇగో ఇటువైపు ఏమో రౌండ్గా బాల్స్, మనకి ఫ్లవర్ బాల్స్ లాగా ఉంటాయి ఇవి కుండీలన్నీ. అప్పుడు చూడటానికి చాలా బాగుంటుంది కదా. నాకెంతో సంతోషంగా అనిపిస్తుందండి గార్డెనింగ్ పని చేయాలంటే. చూడండి ఎంత బాగున్నాయి కదా. ఇగో ఇది ఫస్ట్ తెచ్చిన పిటోనియాస్ అనమాట. పిటోనియాస్ ఇవి చివరి వరకు ఉండట్లేదండి, కానీ ఈసారి హోమ్ డిపోలో ఇవే దొరికినాయి ఫస్ట్ వెళ్ళినప్పుడు, అందుకని తెచ్చానమాట. ఇది చిన్న పెటోనియాస్ అయితే చాలా ఇయర్ అంటే వింటరు స్టార్ట్ అయ్యే వరకు వస్తాయి అన్నమాట. ఉంటాయి కూడాను, పూలు పూస్తూనే ఉంటాయి అన్నమాట. చాలా బాగుంది కదా ఈ లిల్లీస్. ఇవే లిల్లీస్. ఈ లిల్లీస్ లాస్ట్ ఇయర్ ఆ కుండీలు అలా వదిలేస్తే వచ్చినాయి అన్నమాట. బాగుంటాయి పూలు పూస్తే. ఇవన్నీ పెరేనియల్స్, యాన్యువల్స్ అంటారు. పెరేనియల్స్ ఏమో బల్బ్స్ ఉంటాయి లోపల, ఈ గులాబీలు ఇలాంటివి అన్నమాట. అవి ఎప్పటికీ ఉంటాయి. ఇవన్నీ యాన్యువల్స్ అన్నమాట నేను పెట్టినవి. బాగున్నాయి కదండి. ఇప్పుడు స్టార్ట్ అయింది అంతే గార్డెన్ వర్క్. ఇది కూడా నేను 2 ఇయర్స్ అయింది పెట్టి. అలా బాగుంటుంది అది. ఒక 2 తెచ్చి పెడితే ఒకటి చనిపోయింది. ఇది బాగా లాస్ట్ 2 ఇయర్స్ నుంచి పూలు వస్తున్నాయి అన్నమాట. అవి సీజన్ ఎండింగ్ వరకు వస్తూనే ఉంటాయి పూలు.
That is not
బాగుంది కదా. చాలా కష్టపడ్డానండి 2 రోజులైతే. నడువు నొప్పి కూడా వచ్చేసింది నాకు. Please subscribe.